హాయ్ అండి అందరికీ, ఆర్కే ఛానల్కి welcome అండి. ఈరోజు వచ్చేసి అయితే వంకాయ పల్లి కూర అయితే చేశాను. ఇలా చేశాను చూడండి, చూసేయండి ఒకసారి. ఐటమ్స్ అయితే చెప్పేస్తాను, వినేసేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఐటమ్స్ అయితే చెప్తాను, వినేసేయండి. ఇంకా చూడండి, ఇలా అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి అయితే ఐటమ్స్ అయితే మీకు చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ అయితే తీసేసుకున్నాను, ఇక్కడైతే పెట్టేసుకున్నాను చూడండి. ఇంత అయితే పట్టదండి, కొంచెం అయితే పడుతుంది, వేసేటప్పుడు అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి కారము, ఉప్పు, ధనియాల పౌడరు, మరొచ్చేసి పసుపు అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పౌడరు, పల్లీ పౌడర్ అండి ఇది. ఇంకా పల్లీలు వేయించి మిక్సీ అయితే పట్టేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అర్ధ కేజీ వంకాయలండి, ఒక ఉల్లిపాయ అయితే కోసి అయితే పెట్టేసుకున్నాను. వంకాయలు ఇవి అర్ధ కేజీ అయితే ఉన్నాయి. ఇవి అయితే చేసేదైతే చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇప్పుడైతే మనము వంకాయలు కోసి అయితే పెట్టుకోవాలండి. ఈ తోళ్ళన్నీ తీసేసి ఇంకా కోసి అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఈ తోకలన్నీ కట్ చేద్దాము. కట్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. ఇంకా కట్ చేశానండి. ఇంకా చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా మనమైతే ఇది చేసే మసాలా అయితే తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకోవాలండి. ఈ ప్లేట్లో వచ్చేసి ఇంకా పసుపు, ఉప్పు, కారము, ధనియాల పౌడరు అయితే వేసేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా చూడండి, ఇలా అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఉల్లిపాయలు 2, టమాటా పండ్లు 2 తీసుకొని అయితే మిక్సీ కొట్టి అయితే వేసుకోవాలి. కలిపి అయితే కొట్టాలండి. ఇది కూడా దీంట్లో అయితే వేసేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత కొబ్బరి పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీంట్లో కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా చూడండి, ఇలా అయితే వేసేసుకోవాలి. ఇంకా చూడండి, ఇప్పుడు వచ్చేసి పల్లీ పౌడర్ అండి. మిక్సీ అయితే పట్టేసుకున్నాను ఏంచి పల్లీలు. చూడండి, ఇంకా ఈ మసాలా అయితే మనము రెడీ అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మొత్తంగా అయితే వేసేసాను. ఇంకా చూడండి, ఇలా నీట్గా కలుపుకోవాలండి. మసాలా మొత్తం కలిపేలాగా కలుపుకోవాలి. ఇంకా చూడండి, ఇలా మొత్తంగా కరెక్ట్గా అన్నీ వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. అర్ధ కేజీ వంకాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇలా చూడండి, ఇలా ఆయిల్ వేసి కొంచెం కలిపేస్తే కూర చేసేటప్పుడు టేస్టీగా వస్తుందండి. అందుకైతే ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా బాగా ఆయిల్ అంతా పట్టేలోపు అంతా కలిపేయాలి. ఇంకా చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఇంకా మనం వంకాయలు కోసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో అయితే మనం నింపేసుకుందాము.
చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఇంకా కడిగి పెట్టిన వంకాయలు అయితే ఉప్పు వేసానండి నీళ్ళల్లో. చూడండి, ఆ నీళ్ళు వేసి పెట్టుకోవాలి, లేకుంటే వంకాయ చేదు వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడైతే మసాలా నింపి అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇలా అన్నీ రెడీ అయితే చేసేసుకోవాలి ఫ్రెండ్స్ వంకాయలన్నీ. ఇంకా మసాలా పెట్టేసి ఇంకా తిరువాతకైతే మనం రెడీ అయితే చేసేసుకుందాం. ఇంకా తిరువాత వేద్దామండి. ఇంకా చూడండి, ఇలా అన్నీ ఇంకా రెడీ అయిపోయిందండి. అన్ని వంకాయలు అయితే రెడీ చేసేసాను మసాలా నింపి. ఇప్పుడైతే ఈ ప్లేట్లో మసాలా ఉంది కదండి, అది తిరువాత వేసేటప్పుడైతే వేసేద్దాం. ఇంకా పొయ్యి దగ్గరకు అయితే వెళ్ళిపోదాం. ఇంకా చూడండి, పొయ్యి అంటించానండి. ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నా, గిన్నె అయితే పెట్టేసుకున్నా. చూడండి, ఇలా అది ఆయిల్ అయితే కాగాలండి. ఇంకా టైం అయితే పడుతుంది. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు అయితే ఒక గడ్డ అయితే కోసి పెట్టుకోవాలి. ఆ గడ్డ అయితే దీంట్లోకి ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి, పెద్ద స్పూన్లు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ కూర అయితే. ఈ వంకాయ పల్లి కూర సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది, చేసుకొని అయితే చూడండి ఒక్కసారి. ఇప్పుడు అయితే ఉల్లిపాయలు అయ్యాయండి. ఇంకా వంకాయలు అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, అన్నీ ఇలా పక్క పక్కగా వేసుకోవాలండి. చూడండి, ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ఆ మసాలా కూడా వేసేయాలి. వేసిన తర్వాత ఇంకా కొంచెం బాగా అంతా తీసి మసాలా నీట్గా అయితే వేసేసుకోవాలి. ఇంకా చూడండి, ఒక్కసారి అయితే కలిపేద్దాం ఫ్రెండ్స్. ఇలా ఇలా కలపాలి బాగా, అంతా మసాలా అంతా అవుతుంది బాగా. చూడండి, ఇలా అయితే ఇంకా కొంచెంసేపు ప్లేట్ అయితే మూసేద్దాం ఫ్రెండ్స్. కొంచెంసేపు మగ్గాలి కదా వంకాయలు అయితే. ఇంకా కొంచెంసేపు అయితే బాగా మగ్గనిద్దాం. ఇంకా తీద్దాము ఎలా మగ్గాయో చూసి. ఇంకా ఇంకో కొంచెంసేపు అయితే మగ్గాలండి ఇది. చూడండి, ఇలా ఒకసారి అయితే కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టిన ఇంకా వాటర్ ప్లేట్లో మనం వంకాయలు అయితే తీసుకున్నాం కదండి, ఆ దాంట్లో వాటర్ అయితే వేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇంకా వాటరు తగినన్ని అయితే వేసుకోవాలి, ఎక్కువ వేస్తే బాగుండదండి. కొంచెం అటు ఇటు కాకుండా కొంచెం లైట్గా షేర్వా ఉండేటట్టు మనం చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా నాకు తెలుగు సరిగ్గా రాదండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. మూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా మూసేసిన తర్వాత ఇంకా మరొక్కసారి అయితే తీసి చూద్దాము. ఇంకా ఇంకా అవ్వాలండి ఇంకో కొంచెంసేపు అయితే.
ఇప్పుడైతే తీద్దాము. చూడండి, రెడీ అయిపోయింది. వంకాయ పల్లి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. చూడండి, వైట్ రైస్ అయితే తీసుకున్నానండి, నాకు చాలా ఇష్టం, అందుకే తిందామని అయితే తీసేసుకున్నా. ఇంకా వంకాయ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఇంకా ప్లేట్లోకి అయితే అన్నం తీసుకున్నాను. చూడండి, ఇంకా వంకాయ అయితే బాగా ఉడికిందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చూడండి, ఇలా కలిపేసుకోండి. ఇంకా తినాలనిపిస్తుంది చూసి. ఇంకా లైక్ చేయండి తప్పకుండా. బాయ్ అండి అందరికి.